పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దర్శిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో యోగాంధ్ర కార్యక్రమం ఉత్సాహంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మాజీ M L A Narapasetti Paparao, municipal chairman Narapasetti Pichaiah, C I Ramarao, commissioner Y Maheswararao, tahsildar Shravan Kumar, M P D O Krishnamurthy, T D P, B J P, Janasena పార్టీలకు చెందిన పలువురు రాజకీయ ప్రముఖులు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు, ఉద్యోగులు, వివిధ పాఠశాలలు, కళాశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు, దర్శిలోని ప్రజలు స్వచ్ఛందంగా వేలాదిగా పాల్గొనడం జరిగింది.
మహద్భాగ్యం లలిత్ సాగర్ గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం కొనసాగుతూ ఉంది. మరి ఈ జ్యోతి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొవాలి, కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. ప్రపంచవ్యాప్తం చేయాలని కలికారం కోసం కృషి రెండు సంవత్సరాలుగా యోగాన్ని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు జూన్ పదకొండవ తేదీన ఇరవై ఒకటవ.
మొదటగా అందరూ కూడా ఓంకారాన్ని అగైన్ మళ్ళీ ఒకసారి అందరూ కూడా ప్రార్థన చేద్దాము. పలకండి. సంగచేద్వం సంవదద్వం, గట్టిగా సంగచేద్వం సంవదద్వం సంవో మనసి జానతాం సంవో మనసి జా.
పైకి తీసుకెళ్ళండి. చేతులు బాగా పైకి లాగండి. Ready, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. నిదానంగా చేతులు దించండి. కాళ్ళని దించేసి స్టాండర్డ్ is రెండు రిలాక్స్. చేతులను రెండు పైకి, చేతుల్ని బాగా పైకి లాగండి. Ready, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. Relax. నిదానంగా చేతులు కిందకి, కాళ్ళు దించి రిలాక్స్. దీర్ఘ శ్వాసలు తీసుకోండి.